బాతుల పెంపకంపై local18 ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తుంది. ఎవరు వీరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఈ బాతులను ఎందుకు పెంచుతున్నారో మనం తెలుసుకుందాం.
వెంకటేశ్వరులు అండి. మాది ప్రకాశం జిల్లా పొదిలి. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి చాలా సంవత్సరాలు అవుతుంది. ఇక్కడే తిరుగుతూ ఉంటాము. ఇదే మా జీవనోపాయం మొత్తం. ఇక్కడే ఈ పిల్లలే మా బతుకు. ఇది లాస్ వచ్చినా లాభం వచ్చినా దీని మీదే బతుకుతూ ఉంటాం కుటుంబం మొత్తం. ఈ 2000 చదువుతున్నాను ఈ ఊర్లో.
ఏంటి ఇవి ఎన్ని రకాలు?
బాతు పిల్లలే అండి.
ఉమ్.
ఈ చిన్న పిల్లలే తెచ్చుకొని సాకుకొని పెద్ద అయినాక అమ్ముకొని అని చేస్తూ ఉంటామండి.
అంటే డైలీ వాటికి ఆహారం ఏం పెడతారు, ఎంత ఖర్చు వస్తుంది?
నూకలేనండి, నూకలు పెడతాం. ఇప్పుడు చిన్నప్పుడైతే కొంచెం కొంచెం, పెద్దగా అయ్యేటప్పుడు 3 క్వింటాలు 4 క్వింటాలు మేస్తూ ఉంటాయి. వాటికి ఎన్ని పట్టినా కూడా వేయాల్సిందే మేత. పెట్టుబడి తెచ్చి అంత వడ్డీకి తెచ్చి వేసుకుంటాం. మాకేం గవర్నమెంట్ ఏం సాయం చేయదు. ఇదే బతుకు, అప్పైనా సప్పైనా ఇట్టే తిరుగుతూ ఉంటాం. కోళ్ళ మేత కూడా వేస్తాం దీనికి కావాలని.
అంటే చాలా వరకు కోళ్ళ ఫారాలు, మిగతా డైరీ ఫామ్లు అవి ఇవి చూస్తూ ఉంటాం మనం. ఇదే మీరు పెంచడానికి కారణం అంటే ఏం చెప్తారు?
ఇంకా మా కుటుంబం అంతా అక్కడ నుంచి తాతల ముత్తాతల నుంచి ఇదే పని కాబట్టి ఇదే వృత్తిలో అట్టే బతుకుతున్నాం మేము. అంతకుముందు లేకుండా ఇప్పుడు ఏమన్నా తక్కువ, పిల్లలు చదువుకుంటున్నారు, అందువల్ల తక్కువ అయిపోతుంది వ్యాపారం కూడా. ఇక 6 నెలలు సాకాలండి ఇట్ట.
అంటే ఎంత ఎన్ని రోజు
గుడ్డు ఒకటి, ఒక గుడ్లు 1 2 పెట్టేటాక సాకాల్సిందే. 6 నెలలకి 1 2 స్టార్ట్ అయిపోతుంది. అప్పుడు దాకా ఇంకా పెట్టుబడి పెట్టాలి, దానా పోయాలా, వడ్లు కొని పోయాలా, ఈ కోళ్ళు మేత పోతాము, అన్నీ ఉంటుంది. దీనికి మందులు ఇంజక్షన్ చేయాలా, మళ్ళీ టానిక్లు అన్నీ తీసుకొచ్చి పెట్టుబడి ఒక రోజుకి 1000 రూపాయలు మందులు వాడుతూనే ఉండాలి వాటికి.
అంటే కోళ్ళు అయితే కిలోకి ఇంత రేట్ అని ఉంటుంది. ఇది ఇట్లా ఎట్లా అమ్ముతారు?
దీనికి కిలో కిలో ఏమన్నా బాతు ఎంత ఉంటే అంత. బాతు వయసు 6 నెలలకైతే ఉంటుంది, కిలో ఉంటుంది. కిలో లెక్క ఏం తీసుకోరు కానీ బాతు లెక్క తీసుకొని ఉంటారు.
ఒక బాత్కి ఎంత తీసుకుంటారు? అంత ఎక్కువ రేటు, మంచి రేటు ఉంటే ఎంత పోతుంది?
మంచి రేట్ అంటే 120 అంతేనండి, 120 130, లేదంటే 70 రూపాయలు 80 రూపాయలు అంత సేట్లు వచ్చి తీసుకొని పోతారు.
ఈ పిల్లలు మీకు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? మీరు ఎట్లా?
మేము మా ఒంగోలు జిల్లాలోనే తయారవుతాయి, యాక్సిడెంట్స్ ఉన్నాయి, అక్కడ నుంచి తీసుకొచ్చుకుంటాము.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు పిల్ల వచ్చి ఇది 45 రూపాయలు మాకు. అక్కడ నుంచి కిరాయి గిరాయి అంతా మాదే. ఇంకా అంత వాళ్ళు పిల్లని పుట్టిన పిల్లని ఇస్తారు. 45 రూపాయలు చేసి తీసుకొచ్చుకుంటాం మేము.
ఎన్ని రోజులకు ఇది పెరిగి పెద్దదయ్యి పర్ఫెక్ట్ గుడ్డు పెట్టే పరిస్థితికి వస్తాయి? ఎన్ని రోజులకు?
6 నెలలకు వస్తుందండి. 6 నెలలు గుడ్లు పెడతాయి. 1, 2 అప్పుడు మొదలవుతాయి. ఇంకా అప్పటి నుంచి పెడతా ఉంటాయి. మేతను బట్టి పెడతాయి, చేతిని బట్టి.
అంటే చిన్న పిల్లలు అప్పుడు మేత తక్కువ తింటాయి, పెద్దగా అయినప్పుడు ఎక్కువ ఉంటుంది. అప్పుడు ఎంత ఖర్చు?
ఒక్కరోజు 2 రోజులు అప్పుడు ఏముండవు, ఒక 50 కిలోలు అట్ట తింటాయి. ఇంకా 2 రోజుల నుంచి ఇంకా బాగా 2 క్వింటాలు 3 క్వింటాలు, ఇప్పుడైతే 2.5 క్వింటా మేస్తున్నాయండి. ఇప్పుడే పోసుకొని వచ్చాను. మళ్ళా ఇక సాయంత్రం మళ్ళీ 2 క్వింటాలు అట్ట మేస్తాయి. అటు రోజు రోజుకు పిల్ల పెరిగే కొద్దీ మేత కూడా ఎక్కువ మేస్తానే ఉంటుంది.
ఏమేమి వేస్తారు? ఓన్లీ ఇవే వేస్తారా? ఏమి వేస్తారు వీటికి?
నూకలు పోసి తర్వాత స్వీడు పోస్తాం. కోళ్ళ మేత దానం ఉంటుంది కదా, అది పోస్తాం. అది పోసి ఇది 2 కలిపి పోస్తూ ఉంటాం.
వీటికి ఎలాంటి అంటే జబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది?
జబ్బులు కూడా వస్తాయండి. వచ్చినప్పుడే ఇంజక్షన్లు అవన్నీ తీసుకొచ్చి కొన్ని ఏమో కరీంనగర్లో దొరుకుతాయి, కొన్ని ఏమో అక్కడ ఆంధ్ర నుంచే తీసుకొస్తాం, తమిళనాడులో.
ఇప్పుడు ఎంతమంది దీన్ని చదవడానికి ఎంతమంది పనిచేస్తున్నారు వీటిలో పెంచడానికి
మేము సుమారు వేలల్లోనే ఉన్నామండి.
మీ కుటుంబం?
కానీ అంతా ఇక్కడేం రారు, కానీ అటుపక్క ఉంటారు. మేము ఒక 10-15 మంది ఇటే కరీంనగర్ జిల్లాలోనే ఇక్కడే తిరుగుతూ ఉంటాం.